హాయ్ అండి, ఈరోజు వీడియోలో రేపు Holi కదండి, అడ్వాన్స్డ్ హ్యాపీ Holi. ఇంట్లోనే ఇలా కలర్స్ తయారు చేశాను. ఎలా చేశానో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా మూడు మీడియం సైజు బౌల్ తీసుకోండి. తీసుకున్నాక ఇది కార్న్ ఫ్లోరు సూపర్ మార్కెట్లో చాలా ఈజీగా దొరికేస్తుంది. ట్వంటీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఒక స్పూన్ కొలతగా తీసుకుని ఒక్కొక్క బౌల్లో రెండు రెండు స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇది పాన్స్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. మీరు ఏ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ స్మెల్ కోసమే వేస్తాం, మంచి స్మెల్ వస్తుంది. చిన్న టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇది ఇవి కలర్స్, ఫుడ్ కలర్స్ అంటారు కదా, మనం వంటల్లో అవి కలర్ కోసం యూజ్ చేస్తాం కదా, ఆ ఫుడ్ కలర్స్ ఇవి. నేనేమి ఇంట్లో ఫుడ్ కలర్స్ యూజ్ చేయను, ఓన్లీ కలర్స్ కోసమే తీసుకు తెచ్చుకున్నాను. ఇది lemon yellow, kesari yellow, apple green. First దాంట్లో కేసరి ఎల్లో వేస్తున్నాను. ఇది ఆరెంజ్ కలర్ వస్తుంది. చిన్న టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది యాపిల్ గ్రీను, గ్రీన్ కలర్ వస్తుంది. ఇది కూడా చిన్న టీ స్పూన్ వేసుకోండి. లాస్ట్ దాంట్లో లెమన్ ఎల్లో అంటే మంచి ఎల్లో కలర్ వస్తుంది. చిన్న టీ స్పూన్ వేసుకోండి. వేసుకున్నాక వీటిని బాగా కలుపుకోండి కలిసేలా. ఒకే స్పూన్ యూజ్ యూజ్ చేస్తే ఇలా తుడుచుకుని వేసుకోండి, లేకపోతే కలర్ మారిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ కొలతగా తీసుకుని రెండు రెండు స్పూన్ల వరకు పడుతుంది, వేసుకోండి. వేసుకున్నాక ఒక్కొక్క కలర్ని బాగా కలుపుకోండి. నేను స్పీడ్గా చూపించాను కానీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది కలపడానికి. బాగా కలుపుతుంటే ఇలా మంచి కలర్ వస్తుంది. మళ్ళీ వేరే కలర్ కల కలిపినప్పుడు చేతిని బాగా తుడుచుకునే కలుపుకోండి. ఇవేమీ ఆరనవసరం లేదు, అప్పటికప్పుడు కలుపుకుని యూజ్ చేయొచ్చు. ఇలా చూసారు కదా ఎంత మంచి కలర్స్ వచ్చాయో. బయట కలర్స్ యూజ్ చేయడం అంత మంచిది కాదు కాబట్టి ఇలా ఇంట్లోనే సింపుల్గా చేయొచ్చు. ఈ ఫుడ్ కలర్స్ అనేది ఓన్లీ ఒక్కొక్క డబ్బా సిక్స్ రూపీస్ మాత్రమే. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.